వికారాబాద్ జిల్లా దోమ మండలం దాదాపూర్ గ్రామ పంచాయతీ అనుబంధ కొత్తపల్లి గ్రామానికి చెందిన మైనర్ బాలికను అదే గ్రామానికి చెందిన ఒక యువకుడు వాహనంలో బలవంతంగా తీసుకెళ్లాడు. పాఠశాల నుండి ఇంటికి తిరిగి వస్తుండగా ఘటన చోటు చేసుకుంది. బాలిక తండ్రి మోని హనుమయ్య దోమ పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
మాది కొత్తపల్లి.
నా బిడ్డ
నా బిడ్డ దాదాపురంలో చదివి ఇంటికి వస్తుంటే జంగం సీను బండి తీసుకొచ్చి బండిలో వేసుకొని పోయిండు. జర మీరన్నా 10,000 నమస్కారం సార్,
దొంగ పోలీసులు
మీరన్నా నాకు జర సాయం చేయండి అంటున్నాడు.
దొంగ పోలీసులకు.
దోమ పోలీసులకు నెల 15 రోజులైంది కంప్లైంట్ ఇచ్చి, వాళ్ళు కూడా పట్టేసుకుంటలేరు సార్. మీరన్నా జర నాకు సాయం చేయండి సార్.
నా బిడ్డ అంజమ్మ చదువుతుండే సార్,
ఏ క్లాస్ చదువుతున్నా?
9వ క్లాస్ చదువుతున్నాగానే పోతుండే వస్తుండే, చదువుకుంటూ చదువుకుంటూనే ఇక జంగం చేను తీసుకొని పోయిండు. వస్తున్నది పోతున్నది అనుకుంటున్నాం, చదువుకుంటున్నది అనుకుంటున్నాము. ఇట్లా కంప్లైంట్ ఇస్తే కూడా వాళ్ళు పట్టించుకుంటారు.